అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్సీపీ పార్టీ రోజు రోజుకి దిగజారిపోతుంది అనడానికి ఈ వీడియో నిదర్శనం అండి. అదొక పెద్ద డ్రామా. సొంత కొడుకే కన్న తల్లిని కట్టేసాడు. ఒకడెవడో సలహా ఇచ్చాడని చెప్పేసి, ఆడు కూడా వైసీపీ నాయకుడే అయి ఉంటాడు. సలహా మేరకు తల్లిని కట్టేసి, వాళ్ళకి ఏదో కుటుంబ కలహాలు ఏవో ఉన్నాయి, తల్లిని కట్టేసి ఆ వీడియోని ఆ వైసీపీ నేతకు పంపిస్తే వైసీపీ సోషల్ మీడియా మొత్తం నిన్న ఈ వీడియోని వైరల్ చేశారు. సారాంశం ఏంటంటే ఒకసారి చదివి వినిపిస్తా చూడండి. చాలా పెద్ద పోస్ట్ వేసాడు ఏకంగా. కుప్ప కుప్పంలో మహిళలపై ఏంటి అరాచకాలు చంద్రబాబు, మన భర్త చేసిన అప్పు తీర్చలేదని చిన్న బిడ్డ ముందే తల్లిని చెట్టుకు కట్టేసి కొట్టారు. ఈరోజు కరెంటు పోలికి మహిళను కట్టేసి చిత్రహింసలు. చంద్రబాబు అధికారంలోకి వచ్చాక మహిళలపై ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని నిందితుల్లో భరోసా. దాంతో ఇష్టారీతిన వేధింపులు. నిందితులకి ఇది నువ్వు ఇచ్చిన ధైర్యమే కదా చంద్రబాబు అని చెప్పేసి అని వాళ్ళు వేసిన పోస్ట్. కానీ నిన్న ఈ కేసుకి సంబంధించి పోలీసు వారు విచారణ జరిపి ఏం జరిగింది అనేది వాస్తవాలు బయటకు చెప్పారండి. అసలు ఏం జరిగింది అనేది పోలీసు వారి మాటల్లో మీరే వినండి ఒకసారి.
ఆవిడని కట్టేసి కాంతిపురం మండలంలో తమ్మిగానిపల్లి ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. అది వచ్చేసి వైరల్ చేశారు. ఇది ఒక పెద్ద ఆవిడని పెద్ద ఆవిడని కట్టేసి కట్టేసినట్టు వైరల్ చేశారు. గంగమ్మ ఈమె పేరు. ఈ మునెమ్మ అని ఇంకొక ఆవిడ ఉంటుంది. వీళ్ళ భర్తకి మునెప్ప అనే భర్త చనిపోయాడు రీసెంట్ గా. ఇతనికి ఇద్దరు భార్యలు, మునెమ్మ, గంగమ్మ అని. వీళ్ళ కొడుకులు ఉంటారు. ఈ ఇద్దరు లేడీస్ కి కొడుకులు. వీళ్ళ కొడుకులకి ఆస్తి తగరాదు ఉంది. ఈ గంగమ్మ కొడుకు సురేష్ అనే అబ్బాయి ఏం చేశాడంటే, ఒక వ్యక్తి ఇచ్చిన ఉచిత సలహా పైన, ఆ వ్యక్తి ఎవరో కూడా తర్వాత రివీల్ చేస్తాం, ఇప్పుడు చేయలేము, అదుపులో తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి. ఆ వ్యక్తి ఇచ్చిన సలహా మీద ఈ సురేష్ అనే అబ్బాయి వాళ్ళ సొంత మదర్ని పోలు కట్టేసి ఆ వీడియో తీసి ఎవరైతే సజెస్ట్ చేశారో ఆ వ్యక్తికి పంపించి ఇమీడియట్ గా ఇది వైరల్ చేశారు. సీఎం కాన్స్టిట్యున్సీలో ఇలా జరిగింది. సమస్యను పరిష్కరించుకోవడం కోసం, ఆస్తి సమస్యను పరిష్కరించుకోవడం కోసం ఈ విధంగా అతను వైరల్ చేశాడు. నిజానికి ఎవరైతే కట్టేశాడు అని చెప్పి అబ్బాయి అంటున్నాడో, మంజునాథ్ అనే అబ్బాయి సీట్లో లేడు ఆ టైంలో, అసలు అక్కడ లేడు. ఏదో లేడీస్ ఇచ్చిన అరుపులు అయితే వినపడుతున్నాయి వీడియోలో చూస్తుంటే. ఇతడు ప్లాన్ చేసి ఆ వ్యక్తి ఎవరో వేరే వ్యక్తి చెప్పిన ఐడియాల ప్రకారం ఇతడు ప్లాన్ చేసి వాళ్ళ మదర్ని ఇతనే కట్టేసి, కట్టేయడం కూడా జరగలేదు, ఒక స్తంభం దగ్గర నిలబెట్టి ఈ డ్రిప్ ఇరిగేషన్ పైప్స్ ఉంటాయి, బ్లాక్ పైప్స్, అవి ఊరికే చుట్టేశాడు అంతే, ముడి కూడా వేయలేదు, చుట్టు పెట్టి వీడియో తీసుకున్నాడు. ఆ వీడియోను వైరల్ చేశారు. అది ఇమ్మీడియట్గా సోషల్ మీడియాలో రావడంతో మేము అలర్ట్ అయ్యి ఇమ్మీడియట్గా మా ఎస్ఐ నరేష్ గారు ఇమ్మీడియట్గా రీచ్ కావడం జరిగింది. రీచ్ అయిన టైంలో కూడా ఆమెను అలాగే కట్టేసి కూర్చొని ఉంది. అక్కడే ఆమె కోడలు, సొంత కోడలు అంటే సురేష్ భార్య కూడా ఉంది. అందరూ ఉన్నారు కానీ ఆమెని నిలువ బయటికి తీసే ప్రయత్నం చేయలేదు. విషయం అంతా కనుక్కుంటే ఇప్పుడు నేను జరిగినది తెలిసింది. ఈ విధంగా ఏదో ఒకటి వైరల్ చేసి వాళ్ళ సొంత సమస్యల్ని చేయాలని చేశారు. దీనిపైన
అర్థమైంది కదా, చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలోనే ఇగో ఇలా జరుగుతుందని చెప్పేసి అని వైసీపీ నాయకుల సూచన మేరకు చేసిన ప్లాన్ అన్నమాట. మీకు అర్థమవుతుంది ఎప్పటికైనా సరే రాష్ట్రంలో ఏం జరిగినా సరే ఒక స్క్రిప్టెడ్ ప్రకారంగా, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో ఇలాంటి ఫేక్ వీడియోలకి ఏమీ కొదవలేదండి. ఇలాంటి డ్రామాలు చాలా చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఉదాహరణకి ఉప్పాల హారిక చూడండి, అదొక పెద్ద ఇష్యూ, అదొక పెద్ద డ్రామా. ఆల్రెడీ అక్కడి నుంచి కార్యకర్తలు వెళ్ళిపోమన్నారు, వెళ్ళిపోయారు. మళ్ళీ తిరిగి వచ్చి వీళ్ళని బూతులు తిడుతూ అక్కడే కారు నిలిపేశారు. కారుని ఎంత తీయమన్నా కానీ తీలా. చివరి ఆఖరికి పోలీసు వారు కారు తాడు కట్టి ఈడ్చుకెళ్లాల్సిన పరిస్థితి. ఒకవేళ నిజంగా వీళ్ళు కారు అక్కడి నుంచి తీసుంటే కనుక మళ్ళీ ఇంకొక బండి కట్టి ఈడ్చుకెళ్లాల్సిన అవసరమే లేదు. దాని మీద ఏమని ప్లాన్ చేశారు వీళ్ళు? మనం పేరు నాని మాట్లాడింది వీడియో కూడా విన్నాం కదా, ఉప్పాల హారిక సంఘటన మన స్టేట్ లెవెల్లో వైరల్ చేద్దామండి, పైనుంచి నారా లోకేష్ గారే చేయించారని చెప్పేసి అని మనం ప్రచారం చేద్దాం, దీన్ని బాగా వాడుకుందామండి, ఆవిడ బీసీ మహిళ, గౌడాస్ ఆవిడ, కుల రాజకీయాలు చేద్దాం మనం, రండి అందరూ పోలోమని ప్రెస్ మీట్ పెట్టండి అంటే నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వైసీపీ నాయకులు మొత్తం వచ్చి ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు, మామూలు ప్రెస్ మీట్లు కాదు. ఇంకా ఇంకా యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్. చివరికి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ప్రెస్ మీట్ పెట్టాడు. సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అతను కూడా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఒకసారి ఇదే వీడియోలో వినిపించేస్తామనండి. సజ్జల రామకృష్ణారెడ్డి రామ, ఇంకా ఆవిడే ఉప్పాల హారిక, మా మామూలు యాక్టింగ్ కాదు. ఈవిడేమని మాట్లాడింది? తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక్కరైనా ఆడపిల్ల మీద ఇలా గుండాయిజం చేయొచ్చా అని చేసిన దానిపై చర్య తీసుకుంటామని కానీ చెప్పలేదు. మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ నన్ను మహానటి అన్నారు. ఎవరు చెప్తారమ్మా తెలుగుదేశం నాయకులు? నాకు అర్థం కావట్లా. ఒక పక్క మీరే తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాల్ని అమరాబూతులు తిడుతుంటే మీ నాయకులు ఎవరైనా ఖండించారా? లేదు. పైగా నువ్వు ఎంత పెద్ద డ్రామా చేసావో అక్కడ అందరూ చూశారు, పైగా నీకు మద్దతు ఇస్తారా? నువ్వు చేసిన యాక్టింగ్ ప్రజలు చూడలేదా? కేవలం వాళ్ళు ఒక స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ ప్రకారం నువ్వు నీ భర్త అద్భుతంగా అక్కడికి వెళ్ళి ఒక డ్రామా రక్తి కట్టించేశారు. పైగా ఇక్కడికి వచ్చి నేను బీసీ మహిళని అవన్నీ వద్దండి. దా సజ్జల రామకృష్ణారెడ్డి.
ఉన్నప్పుడు అంగళ్ళ దగ్గర నువ్వు బిహేవ్ చేసిన పద్ధతి చూసుకో. తర్జని చూపిస్తా చంపండి నరకండి రా అని చెప్పిందే చూసుకో. అలాగే ఒక తమాషాలు పడతానరా అని రెచ్చగొట్టింది చూడు. ఆ రోజు నీ కార్యకర్తలు అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నా,
నువ్వు నీకు చేతనైతే ఆ వీడియో అక్కడ ప్లే చేసి చూపించు. నువ్వు కూడా మాట్లాడేవాడివే. నువ్వు ఎవడండి అసలు?
జస్ట్ ఒక ప్రభుత్వ సలహాదారుడివి, ఆఫ్టర్ ఆల్ సలహాదారుడు నువ్వు అంతే కదా. ఎవడు నువ్వు? చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశం నువ్వు అంటున్నావు కదా, ఎవడవయ్యా నువ్వు? నాకు అర్థం కావట్లా. ప్రభుత్వ సలహాదారుడివి కదా. గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రభుత్వ సలహాదారుడిగా కొన్ని కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము తినేసావు కదా. మరి ప్రభుత్వ సలహాదారుడు రాజకీయ విమర్శలు చేయకూడదు. అప్పట్లో అలా అంటేనే తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రధాన కార్యదర్శినో కార్యదర్శి అని చెప్పుకొని చేసుకున్నారు. నువ్వు మాట్లాడుతున్నావు ఇక్కడికి వచ్చి కేసుల గురించి, ఎవడవై నువ్వు? నాకు అర్థం కావట్లా. పైగా ఇక్కడికి వచ్చి ఆ పక్కన ఈ మహానటుని కూర్చోబెట్టుకొని నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతావు. మీ హయాంలో కేసులు ఎలా పెట్టారో మేము చూసాము, ఏ విధమైన కేసులు పెట్టారు, ఎలా పెట్టారు, చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారు అనేది మా కళ్ళతో మేము చూసామయ్యా. ఇవాళ ఎక్కడికి వచ్చి నువ్వు నీతులు చెప్తాట? చూశారు కదా వీళ్ళ యాక్టింగ్లు ఆ మాదిరి ఉంటాయన్నమాట. మాట్లాడితే సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి నువ్వు అంటాడు. నువ్వు అంత అంత ఇదా మనకి? ఏ సజ్జలా, కాస్త ఇంగిత జ్ఞానం లేదు నీకు. మనం ఎలా మాట్లాడు? ఇప్పుడు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నువ్వు అంటే మేము నిన్ను ఉద్దేశించి నువ్వు అని అంటాం, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి అని అంటాం, జగన్మోహన్ రెడ్డి మాట్లాడినప్పుడు కూడా నువ్వు మాట్లాడేది తప్పు జగన్మోహన్ రెడ్డి అని అంటాం. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి పకోడీ గడికి ఈ మధ్యకాలంలో వచ్చేసి ప్రతి ఒక్కడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఏకవచనంతో పిలవడం, పైగా మర్యాద లేకుండా మాట్లాడడం. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నువ్వు అని పిలిచేటోడు అంతటోడివి కాదు. ఒకవేళ అలా పిలవాలనుకుంటే మేము జగన్మోహన్ రెడ్డితో సహా అందరినీ కూడా ఏకవచనంతో ఎవడు మాట్లాడినా సరే జగన్మోహన్ రెడ్డి నువ్వు మాట్లాడేది తప్పు, గతంలో నువ్వు ఎలా చేసేవు, నీకు అంత సినిమా లేదు, నువ్వేం చేసావో నువ్వు చూసుకొని మేము కూడా మాట్లాడగలుగుతాం. అంగల్ కేసు గురించి వాటి గురించి చంద్రబాబు నాయుడు గారిని ఎలా అరెస్ట్ చేశారనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, మేము చూసాం. పైగా ఇవాళ నువ్వు ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్పవసరం లేదు. ఇది ఒక డ్రామా, గుడివాడ సంఘటన ఒక డ్రామా అండి. కావాలని చెప్పేసి ఏదో విధంగా డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో కావాలని చేసిన ఒక డ్రామా, దాన్ని అద్భుతంగా ఆడుతున్నారు. దాని గురించి పేరు నాని మాట్లాడిన ఫోన్ కాల్ కూడా బయటపడింది. అడ్డంగా దొరికిన తర్వాత కూడా మీరు పక్కన కూర్చోబెట్టుకుని ఇన్ని డ్రామాలు ఆడుతున్నారంటే మేము లేచి కొట్టాలి అసలు. వద్దు ఇలాంటి డ్రామాలు వద్దు, కట్టి పెట్టేసేయండి. ఎన్ని చేసినా మీరు ఏది చేసినా సరే ఇట్టే దొరికేస్తారు. అది క్లియర్గా డ్రామా అని చెప్పేసి క్లియర్గా అర్థమైపోద్ది. ఇంక ఇలాంటివన్నీ కట్టిపెట్టేస్తే బాగుంటుందండి.